నన్ను ప్రేమిస్తే నా పని చేస్తారు, ఆజ్ఞలు గైకోవడమే ప్రేమ అన్నాడండి దేవుడు. కనుక ప్రేమిస్తే ఏం చేయాలి? పని చేయాలండి. ఈరోజు ప్రేమిస్తున్నానని చెప్పి గొంతు కోస్తున్నారండి, ప్రేమిస్తున్నానని చెప్పి అర్ధాంతరంగా ప్రాణము తీయడమనే చేస్తున్నారు, లేకపోతే వారు కారు, వారు చచ్చిపోతున్నారండి. చంపడం, చావడం, ఇదేనా ప్రేమ అంటే? అసలు అది ప్రేమ అనిపించుకుంటుందా? అది అసలు ప్రేమే కాదండి. ప్రేమకు నిర్వచనమే ఈరోజు యువతకు తెలియట్లేదు ప్రియులారా. ప్రేమ అంటే త్యాగం కోరుకుంటుందండి, ప్రేమ అంటే ప్రాణమే పెడతదండి. ఏంటి, ఒక అమ్మాయిని ప్రేమించావు సరే, ఆ అమ్మాయి ప్రేమించలేదు, అందుకని పీక కోసేస్తావా? అందుకని చంపేస్తావా? అది ప్రేమ అనిపించుకుంటుందా? నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడండి? ప్రాణం పెడతాడండి. పోన్లే నన్ను ప్రేమించకపోతే ఆమె సుఖంగా ఉంటే అంతే చాలు అని చెప్పి అనుకునేదే నిజమైన ప్రేమ అండి. వారు ఎక్కడున్నా సుఖంగా ఉండాలి అని కోరుకునేదే. ఏమండి, వాళ్ళ అవకాశం వారికి ఇష్టం వచ్చినట్టు మన ఇష్టం వచ్చినట్టు ఉంటేనే ప్రేమిస్తే అది అసలు ప్రేమే అనిపించుకోదు. మనకి యాంటీగా ఉన్నప్పటికీ కూడా మనం ప్రేమించగలిగితే ఏమండి, దేవుని ప్రేమ అంత గొప్పది ఎందుకైపోయింది? మనం ఇంకనూ మనం పరిశుద్ధులమని, మనం నీతిమంతులమని క్రీస్తు వారు ప్రాణం పెట్టలేదండి. మనం ఇంకనూ పాపులమై ఉంటుండగా క్రీస్తు యేసు లోకానికి వచ్చి ప్రాణం ఇచ్చేసాడండి, ప్రాణం ఇచ్చేసాడు.